వినాయకుడు విఘ్నరాజు ఎలా అయ్యాడు? ఈ సందేహం అందరికీ కలుగుతుంది. అయితే ఈ విషయాన్ని తెలిపే కథ స్కంద పురాణంలో చెప్పబడింది. అందరూ సుఖాలను భోగాలను కోరుతారు కానీ కష్టాలను కోరరు. స్వర్గంలో సుఖాలే గాని దుఃఖాలు లేవని, అక్కడికి వెళితే భోగాలు అనుభవించవచ్చని భూలోకంలోని ప్రజలు తీవ్రమైన తపస్సులు చేసి స్వర్గలోకానికి వెళ్ళిపోసాగారు. క్రమంగా స్వర్గం మానవులతో నిండిపోతూ వచ్చింది. వాళ్ళ ప్రభావం ఎక్కువైపోయింది. కొద్ది కాలంలోనే మానవులు స్వర్గాన్ని ఆక్రమించి ఇంద్రుడిని దేవతలను అక్కడి నుంచి తరిమేస్తారేమోననే భయం దేవతలకి ఇంద్రుడికి కూడా పట్టుకుంది. దీంతో వాళ్ళందరూ కైలాసానికి వెళ్ళి శివుడి కాళ్ళ మీద పడ్డారు. మానవులు స్వర్గానికి వచ్చి తమల్ని బాధ పెట్టకుండా ఉండడానికి ఏదైనా మార్గం చూడాలని ఎంతో ప్రార్థించారు. దేవతలపై ఎక్కువ అభిమానం గల పరమేశ్వరుడు దీనికి తగిన మార్గం ఏదైనా చూడాలనే అభిప్రాయం సూచిస్తూ తన పక్కనే కూర్చునున్న గౌరీదేవి ముఖం వైపు చూశాడు. ఆమె క్షణకాలం ఆలోచించి తన శరీరాన్ని గట్టిగా చేతులతో రుద్ది మురికిని తీసి దానిని ఒక ముద్దగా చేసి ఆ ముద్దతో వింతైన విగ్రహాన్ని తయారు చేసింది. దానికి ఏనుగు ముఖం, నాలుగు చేతులు, కుండబొజ్జ ఉన్నాయి. వెంటనే ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఆ తర్వాత గజానుడు తనను సృష్టించిన పార్వతీదేవికి నమస్కరించి, తల్లి, ఏమి ఆజ్ఞ అని ప్రశ్నించాడు. ఆమె, భూలోకంలోని మనుష్యులు పుణ్యకార్యాలు చేసి స్వర్గానికి పోతున్నారు. దేవతలకు చాలా బాధగా ఉన్నది. నీవు అక్కడికి పోయి వారి పుణ్యకార్యాలకు విఘ్నాలు కలిగిస్తూ ఉండు. పుణ్యకార్యాలు చేయకపోతే వాళ్ళు స్వర్గానికి వెళ్ళలేరు. నీకు సహాయంగా నంది, మహాకాలుని స్వాధీనంలో ఉన్న గణాలు ఉంటారు. ఆ గణాలకు నీవే అధిపతివయ్యి గణాధిపతి నామం పొందగలవు అని ఆదేశించింది. విఘ్నాలు కలిగించడమేనా నా పని అని అతడు మళ్ళీ అడిగాడు. పార్వతీదేవి ఇలా అన్నది, నువ్వు విఘ్నరాజు, విఘ్నాలను కలిగించను గలవు, పోగొట్టును గలవు. నిన్ను పూజించే వారి పనులకు మాత్రం అడ్డు రావద్దు. వారి పనులకు విఘ్నాలు కలిగించొద్దు. స్వర్గమోక్షాలను పొందదలిచిన వారికే విఘ్నాలు కలిగించు అని చెప్పింది. గణపతి సరే అన్నాడు. తర్వాత గౌరీదేవి అతనికి తీర్థ ఔషధాలతో అభిషేకం చేయించింది. అతనికి ఘనాధిపత్యం లభించింది. 33 కోట్ల దేవతలు అతనికి శుభాశీస్సులు అందజేశారు. మహేశ్వరుడు అతనికి వాడి అయిన పరశువును ఆయుధంగా ఇచ్చాడు. అందరికీ కడుపు నిండా అన్నం పెట్టే గౌరీదేవి మోదకాలతో నిండిన పాత్రనిచ్చింది. కార్తికేయుడు వాహనంగా మూషికాన్నిచ్చాడు. బ్రహ్మదేవుడు గణాధిపతికి త్రికాల జ్ఞాన శక్తిని అనుగ్రహించాడు. విష్ణువు బుద్ధినిచ్చాడు. ఇంద్రుడు సౌభాగ్యాన్ని, కుబేరుడు ఐశ్వర్యాన్ని ఇచ్చారు. సూర్యుడు ప్రకాశాన్ని, చంద్రుడు కాంతిని ఇచ్చారు. ఇలా దేవతల వల్ల వరాలు పొందిన వినాయకుడు గణాలకు విశిష్ట నాయకుడై భూలోకంలోకి ప్రవేశించాడు. ఎవరైతే స్వర్గమోక్షాలకు ప్రయత్నం చేస్తున్నారో వారి ప్రయత్నాలన్నింటికీ ఏవో ఆటంకాలు కలిగిస్తూనే వచ్చాడు. మానవులు ఇక విసిగెత్తి ఆ ప్రయత్నాలను మానుకోవాల్సి వచ్చేది. విశేషం ఏంటంటే స్వర్గ ప్రయత్నాలు చేయకుండా ఇతరాత్రాలైన సత్కార్యాలకు పూనుకొని తమకు విఘ్నం కలిగించొద్దని ప్రార్థిస్తూ తన్ను పూజించే వారి జోలికి మాత్రం పోకుండా వారి పనులకు ఏ ఇతర ఆటంకాలు కూడా లేకుండా చూసేవాడు వినాయకుడు. అందువల్లే ఎవరు ఏ కార్యం తలపెట్టినా ముందుగా అతన్ని పూజించి అతని అనుగ్రహం పొందేవారు. వినాయకుడు విఘ్నరాజు కావడానికి ఇదే కారణం. వినాయకుడు విఘ్నరాజు ఎలా అయ్యాడు అనే దానికి సంబంధించిన కథల్లో ఇది చాలా ముఖ్యమైంది.